Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏజెన్సీ ప్రాంతాల్లో తిరిగిన ఒకే ఒక్క నాయకుడు pawan kalyan. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సాధారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో తిరగాలంటే ధైర్యంగా తిరిగే వాళ్ళు ఎవరు? మావోయిస్టులు, అక్కడ మావోయిస్టులకు ఆపోజిట్గా ఉండే పోలీసులు, అండ్ మెయిన్గా స్థానికంగా ఉండే ప్రజలు. మ్యాక్సిమం వీళ్ళ ముగ్గురు తప్పితే వేరే వాళ్ళు అంటే కొత్తగా ఎవరైనా అడవులోకి వచ్చేవాళ్ళు కానీ, పోలీస్ అధికారులే కానీ, ప్రభుత్వ అధికారులే కానీ, మెయిన్గా రాజకీయ నాయకులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, వీళ్ళెవ్వరూ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లోకి పర్యటనకు వెళ్ళడమే కానీ, ఆ రోడ్డు మీద అలా వెళ్ళడం కానీ, లేదనంటే అక్కడున్న గ్రామ ప్రజలతో మాట్లాడడానికి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి ఏ రాజకీయ నాయకుడు, ఏ ప్రభుత్వ అధికారి కూడా వందకి వంద శాతం ధైర్యం చేయడు. కానీ నిన్న మొన్న pawan kalyan ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో పర్యటించాడో ఇదొక గొప్ప రికార్డ్ అని చెప్పుకోవాలి. యాక్చువల్గా pawan kalyan గారు ఉండే స్థాయికి ప్రోటోకాల్ ప్రకారంగా చూసుకుంటే, సెక్యూరిటీ పరంగా చూసుకుంటే వందకి వంద శాతం ఏజెన్సీ ప్రాంతాల్లో తిరగకూడదు. ఎందుకు అనంటే ఆల్రెడీ pawan kalyan గారికి ప్రాణహాని ఉందని చెప్పి గతంలోనే నక్సలైట్లు లెటర్ రాశారని ఒకటి. రెండోది, pawan kalyan గారికి ప్రాణహాని ఉందని చెప్పి గతంలోనే చాలా వార్తలు రావడం, ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి చాలా వార్తలు అయితే వచ్చినాయి. ఇలాంటి ఆయనకి థ్రెట్ ఉంది అంటే ఆయనకి ప్రాణహాని ఉంది అన్న తెలిసిన నేపథ్యంలో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఒక పెద్ద పులి తిరిగినట్టు ఆయన అయితే ఆ తెల్ల బట్టలు వేసుకొని కాళ్ళకి చెప్పులు లేకుండా బురదలో నడుచుకుంటూ ఏడు ఎనిమిది కిలోమీటర్లు మెయిన్ రోడ్ నుంచి కూడా ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏవైతే గిరిజన తాండా ప్రజలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి పరిష్కారం చేస్తానని చెప్పి మాటిచ్చి ఇప్పుడు జరగబోయే పనులకి ఎంత నిధులు విడుదల చేశాము, వాటికి శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఇలాంటి దమ్మున్న నాయకుడిని ఇంకొకరైతే ఖచ్చితంగా లేరు అని చెప్పి నేను బలంగా చెప్పగలను. ఎందుకు అనంటే ఏజెన్సీ ప్రాంతాలంటేనే భయపడతారు. మీరు గతంలో కూడా చూశారు, రెండు వేల పదిహేడు ఆరు పద్దెనిమిదిలో టీడీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, అరకుకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రయాణిస్తుండగా అతని కారు ఆపి మావోయిస్టులు తన్ని పట్టుకొని లోనకి తీసుకెళ్ళిపోయారు. తనతో పాటు ఇంకొక వ్యక్తిని కూడా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్లి ఇద్దరిని కూడా కాల్చి చంపేశారు. అర్థమైంది కదా? ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఏండ్ల నుంచి కూడా జరుగుతున్నాయి. మావోయిస్టులు అంటే ఖచ్చితంగా పోలీసులు భయపడతారు, మెయిన్గా రాజకీయ నాయకులు ఇంకా భయపడతారు. ఎందుకంటే ఈ మావోయిస్టులు అందరూ కూడా కీలకంగా చూసుకుంటే వీళ్ళు ఏదైనా పొరపాటు చేసినా కానీ, ఎవరికైనా న్యాయం చేయలేదు, ఎవరికైనా అన్యాయం చేశారు, అవినీతి అక్రమాలు ఎక్కువ చేశారు అని అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ చావు వాళ్లే కొని తెచ్చుకున్నారు. ఏజెన్సీ ప్రాంతాలు ఈ మావోయిస్టులు అంతా కూడా కొంతవరకు కూడా తగ్గిపోయారు. కానీ గతంలో మావోయిస్టులు అన్నా అన్నలు అక్కలన్నా ఖచ్చితంగా నక్సలైట్లు అంటే భయపడేవాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కానీ ఇక్కడ మేజర్ ఆఫ్ the point ఏంటంటే, pawan kalyan ఎవరికి అన్యాయం చేయలేదు, pawan kalyan ఎవడు సొమ్ము తినలేదు, pawan kalyan ఎక్కడ కూడా రూపాయి అవినీతి చేయలేదు.
అందుకు ఒక పెద్ద పులిలాగా ప్రత్యేకించి కూడా pawan kalyan ఏజెన్సీ ప్రాంతాల్లో తాను వెళ్ళిందే కాక తన వెనకాల కొంతమంది పోలీస్ సిబ్బందిని, మెయిన్గా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మెయిన్గా చుట్టుపక్కల ఉండే ప్రజల్ని, వారితో పాటు కీలకంగా చూసుకుంటే మీడియాని కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ జరిగే ప్రతి పనిని కూడా బయట ప్రపంచానికి చూపించాలి. అక్కడ వాళ్ళు పడే కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియాలని చెప్పి pawan kalyan తన వెనకాల ఒక బెటాలియన్ని వేసుకొని వెళ్ళడం జరిగింది. pawan kalyan వ్యతిరేకించిన వాళ్ళు అయితే భయంతో అనుకుంటారు, కానీ pawan kalyan దాదాపుగా ఏడెనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ బురద నేలలో ఆ అడవిలోకి వెళ్ళి ఆ గిరిజన ప్రాంత ప్రజలతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాడు. మరి అలాంటి నాయకుడిని ఏమనాలి? ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్ళడం అని అంటే అనకూడదు, కానీ పులి బోన్లో తలకాయ పెట్టినట్టే, అంతకంటే రిస్క్. ఒకవేళ కీలకంగా చూసుకుంటే pawan kalyan మీద అటాక్ చేయాలనుకున్నా, pawan kalyan చంపేయాలనుకున్నా ఎక్కడో కొంచెం పొదల్లో దూరంగా ఉండి కాల్చినా ఆ బుల్లెట్ అనేది pawan kalyan తగులుద్ది. కానీ అవేవి కూడా ఆలోచించలేదు, ఆ సెక్యూరిటీ ఇబ్బందులు కూడా చూడలేదు. pawan kalyan వస్తున్నాడని చెప్పి చాలా ఎక్కువ సెక్యూరిటీ పెట్టిందే లేదు. గతంలో ఏదైతే pawan kalyan దగ్గర ఉన్న సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీతోనే pawan kalyan అక్కడికి వెళ్ళడం జరిగింది. pawan kalyan చుట్టూ మహా ఉంటే గన్మెన్లు ఒక పది మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే pawan kalyan అలా ఏజెన్సీ ప్రాంతాల్లో తిరగడాన్ని చాలా గొప్ప విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆయనకున్నంత ధైర్యం రాష్ట్రంలో ఏ నాయకుడికి లేదు. ఇప్పటి వరకు కూడా ఎంతో మంది ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు, కానీ ఎవరు కూడా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళింది ఒక్కసారి కూడా లేదు. ఓపెన్ గా చెప్తున్నాను, సీఎం చంద్రబాబు నాయుడే కానీ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ, చనిపోయిన దివంగత నేత అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, లేదంటే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఇలా కీలకమైన నేతలందరూ కూడా ఎవ్వరూ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఒక్కసారి కూడా పర్యటించలేదు. అది pawan kalyan గారి స్టామినా. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేకించి కూడా పర్యటించి తిరిగిన నాయకుడు ఎవరైనా ఉన్నాడు అని అంటే దేశ చరిత్రలో ఖచ్చితంగా ఒకే ఒక్కడు Konidela Pawan Kalyan, A P deputy C M. ఆయనకు మాత్రమే ఆ ధైర్యం ఉంది, ఆ దమ్ము ఉంది, ఆ నిజాయితీ ఉంది. ముందుగా ఆ నిజాయితీ ఉంది కాబట్టే అక్కడ వరకు వెళ్ళగలిగాడు.